So Devara cinema మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, ఎలా ఉంటుంది అనుకున్న ట్రైలర్ చూసారా?
చూసానన్న, ట్రైలర్ బాగుంది. అంటే లాస్ట్ కొరటాల శివ 3 బ్లాక్ బస్టర్స్ ఇచ్చాడు అంతకుముందు, జనతా గ్యారేజ్, శ్రీమంతుడు, భర్త నేను, లాస్ట్ ఆచార్య పోయింది. చాలా ఆడుకున్నారు కొరటాల శివ అని. ఈసారి కంబ్యాక్ ఇస్తాడు అనుకుంటున్నా.
మీరు ఎవరు ఫ్యాను?
ఫ్యాన్ అంటే ఏం లేదు, నేను టీఎఫ్ఐలో రిలీజ్ అయిన అన్ని మూవీస్ చూస్తా అంతే.
అంటే ఆచార్యలాగా ఉంది, సిమిలర్గా ఉంది అని చెప్పేసి అంటున్నారు. ట్రైలర్ చూసారు కదా మీరు, మీకేమనిపిస్తుంది?
అది సినిమా రిలీజ్ అయ్యేదాకా వెయిట్ చేయాలి కదా. ఇంకా ఇది కూడా పోయిందంటే కొరటాల శివ పని అయిపోయినట్టు అనుకోవాలి, లేదంటే గట్టిగా కంబ్యాక్ ఇస్తాడు అనుకోవాలి.
అవునా? మీరు ట్రైలర్లో మీకు నచ్చిన షార్ట్ ఏంటి బ్రో?
అయ్యే 3 షాట్లు ఉన్నాయి కదా అవి.
షార్క్ షాట్ బాగుందా? ఇప్పుడు 3 సాంగ్లు రిలీజ్ అయినాయి, ఫియరును, చుట్టమల్లె అండ్ దావుది. మూడిట్లో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
స్టెప్స్ వైజ్గా అయితే దావుది బాగుంది, సాంగ్ పరంగా చుట్టమల్లే బాగుంది. ఆ ఫస్ట్ ఫియర్ సాంగ్ ఎలాగో <laughs> చాలా కాలం అయిపోయింది కదా, అది బాగుంది.
ఓకే. సో ఒక 1000 కోట్లు కొట్టిద్దానికి వచ్చా ఇండియా వైడ్గా?
అది సినిమా రిలీజ్ అయ్యాక వచ్చి అడిగి ఇదే క్వశ్చన్ చెప్తాను.
అవునా?
సినిమా చూసినాను.
సో ఆచార్యలా అయితే అనిపిట్లా, ఇది డిఫరెంట్గా ఉందా?
ఉందిగా,
ఇప్పుడు రాజమౌళితో సినిమా తీసిన తర్వాత నెక్స్ట్ సినిమా ఫ్లాప్ అంటారు కదా,
ఫ్లాప్ అవుద్ది అది ఉంది కదా, మరి ఇప్పుడు వరకు అన్నీ అదే జరిగినాయి. ఈసారి మరి మిత్ బ్రేక్ అవుతుందేమో చూడాలి, చూద్దాం.
చూడాలి ఏం జరుగుద్దా మరి. Thank you bro.
Thank you.